వార్తలకు స్వాగతం. వినోద పరిశ్రమ కొత్త పుంతలు తొక్కుతోంది. కొన్ని దశాబ్దాలుగా టీవీ వినోద రంగాన్ని ఏలింది. అయితే ఇప్పుడు సాంకేతిక మార్పుతో పాటు ప్రేక్షకుల అభిరుచి కూడా మారుతుంది. దీంతో ఈ రంగంలో అనేక మార్పులు చోటు చేసుకున్నాయి. గత కొంతకాలంగా over the top O T T videos streaming యాప్స్తో వినోద పరిశ్రమలో నూతన మార్పు మొదలైంది. ఈ నేపథ్యంలో ప్రసార భారతి తన ఓటీటీ ప్లాట్ఫామ్ వేవ్స్ను ప్రారంభించింది. దూరదర్శన్, ఆకాశవాణి కార్యక్రమాలతో పాటు ఆధునిక డిజిటల్ ట్రెండ్స్కు సంబంధించిన విషయాలను వేవ్స్ వేదికగా ప్రసారం చేయనుంది. వేవ్స్ ఓటీటీ గురించి ఇప్పుడు మరిన్ని వివరాలు చూద్దాం.
ওকরেলা বদমাশি করছি।
ప్రేక్షక దేవుళ్ల అభిరుచికి అనుగుణంగా ప్రసార భారతి వినోద విజ్ఞాన కార్యక్రమాలను నిర్మిస్తుంది. అయితే గత కొంతకాలంగా స్ట్రీమింగ్ యాప్స్ నేటి తరం ప్రేక్షకులను ఆకట్టుకుంటున్న తరుణంలో ఈ పోటీని ఎదుర్కొనేందుకు ప్రసార భారతి తన ఓటీటీ ప్లాట్ఫామ్ను వేవ్స్ పేరిట ప్రారంభించింది. గోవా వేదికగా జరుగుతున్న యాభై ఐదవ International Film Festival of India ప్రారంభోత్సవంలో వేవ్స్ ఓటీటీని ఆవిష్కరించారు.
আমি রাজি হই না, ওকরেলা বদমাশি করছি।
ఆధునిక డిజిటల్ ట్రెండ్లను అనుసరిస్తూ వేవ్స్ వేదిక డిజిటల్ స్ట్రీమింగ్ సేవలను పునరుద్ధరించడం లక్ష్యంగా పెట్టుకుంది. వేవ్స్లో రామాయణం, మహాభారతం, శక్తిమాన్, హమ్లాగ్ వంటి టైమ్లెస్ షోలున్నాయి. ఈ ఓటీటీ వేదిక భారతదేశ సాంస్కృతిక వారసత్వంతో ప్రేక్షకులను కనెక్ట్ చేస్తుంది. వేవ్స్లో వార్తలు, డాక్యుమెంటరీలు, ప్రాంతీయ వార్తా విశేషాలు ఉంటాయి. ఈ వేదిక వైవిధ్యాన్ని ప్రోత్సహిస్తుంది. వేవ్స్లో పన్నెండు కంటే ఎక్కువ భాషలతో విభిన్న ప్రేక్షకులకు అందిస్తుంది. ఇందులో దూరదర్శన్, ఆకాశవాణితో సహా లైవ్ ఛానళ్లతో పాటు ప్రాంతీయ కంటెంట్, మహిళా కేంద్రీకృత కంటెంట్, యానిమేషన్ కంటెంట్ కూడా ఉన్నాయి. వేవ్స్లో అయోధ్య నుండి ప్రభు శ్రీరామ్ లల్లా ఆర్తి లైవ్ ఉంటుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నెలవారీ మన్ కీ బాత్ వంటి ప్రత్యేక ప్రసార కార్యక్రమాలు కూడా ఉన్నాయి. రాబోయే U S Premier League cricket tournament కూడా రేపటి నుంచి వేవ్స్లో ప్రత్యక్ష ప్రసారం చేయబడుతుంది. అనేక ఇతర ఫీచర్లతో పాటు Waves video on demand, free to play gaming, radio streaming, live T V streaming, అరవై ఐదు లైవ్ ఛానళ్లు, వీడియో గేమింగ్ కంటెంట్ కోసం యాప్లో అనేక యాప్ ఇంటిగ్రేషన్లు, డిజిటల్ కామర్స్ కోసం ఓపెన్ నెట్వర్క్ ద్వారా ఆన్లైన్ షాపింగ్ను అందిస్తుంది. ఈ కామర్స్ ప్లాట్ఫామ్కు మద్దతు ఇస్తుంది.
ఇక దేశంలోని ఇతర ఓటీటీల గురించి గమనిస్తే వాల్ట్ డిస్నీకో తాజా వార్షిక నివేదిక ప్రకారం డిస్నీ ప్లస్ హాట్స్టార్ దేశం స్ట్రీమింగ్ మార్కెట్లో సుమారు ఇరవై ఐదు శాతం వాటాతో మార్కెట్ లీడర్గా ఉంది. ప్లాట్ఫామ్ సుమారు ముప్పై ఎనిమిది మిలియన్ల చెల్లింపు చందాదారులను కలిగి ఉంది. క్రికెట్, ఫుట్బాల్, టెన్నిస్ వంటి అనేక రకాల క్రీడా సమర్పణలను అందిస్తుంది. రెండు వేల ఇరవై ఏడు వరకు భారతదేశంలో జరిగే అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ మ్యాచ్ల డిజిటల్ హక్కులను కలిగి ఉంది. మరో ఓటీటీ అమెజాన్ ప్రైమ్ వీడియో ఇరవై మూడు శాతం మార్కెట్ వాటాతో హాట్స్టార్ తర్వాత రెండవ స్థానంలో ఉంది. భారతదేశంలో దాదాపు ఇరవై మిలియన్ల మంది వినియోగదారులను కలిగి ఉంది. గ్లోబల్ స్ట్రీమింగ్ దిగ్గజం నెట్ఫ్లిక్స్ భారతదేశంలో పది మిలియన్ల వినియోగదారుల సంఖ్యను కలిగి ఉంది. ఇది పదమూడు శాతం మార్కెట్ వాటాతో మూడవ అతిపెద్ద ప్లాట్ఫామ్. సినిమాలు, డాక్యుమెంటరీలు, టీవీ, యానిమేటెడ్ షోలను కలిగి నెట్ఫ్లిక్స్లో చూడవచ్చు. Zee Entertainment Enterprises streaming platform Zee television ఛానళ్ల నుంచి కంటెంట్ను కలిగి ఉంటుంది. వేవ్ ప్రారంభోత్సవం సందర్భంగా ప్రసార భారతి చైర్మన్ నవనీత్ కుమార్ సెహగల్ మాట్లాడుతూ ఇతర ఓటీటీ ప్లాట్ఫామ్లతో పోలిస్తే వేవ్స్ ప్రత్యేకమైందని, ఇతర సేవలతో పాటు క్లీన్, ఫ్యామిలీ ఓరియంటెడ్ ఎంటర్టైన్మెంట్ను అందిస్తుందని తెలిపారు.
Doordarshan, uh, the, the Prasar Bharati is coming with an O T T platform. Wow. And this is, O T T platform is, you know, different from the other O T T platforms in the market because, you know, we are trying to give a clean and family entertainment. A host of other services like, uh, mm, uh, the, the, the news, you know, they want to, you, they, we want to keep you abreast of what is happening in the country, what is happening globally. Also, simultaneously, we are providing you, uh, you know, uh, easy shopping facility. We have connected with O N D C network, and there are, uh, you know, games for children, films. There are other apps which have been, which you know, put on this app. Yeah. You can just switch on your, you can download the, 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 the app and see all the programs. And more, uh, the, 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 the important is that all our archives.
Yeah. Right.
You know, you, one can go and see, you can relive your childhood, you can li- relive your, uh, early bringing, upbringing, and see, you know, what you have missed.
Right.
So that is a, you know, very exciting, uh, platform to watch.
Bureau report, Doordarshan news.